హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పద్నాలుగు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్, పద్నాలుగు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ ఆర్కేపురం దాటినాక వచ్చే ALKAPURIలో చూపిస్తానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కింద వైపు భాగం చూపిస్తున్నా ఇక్కడ మీకు. ఇది ఇది కింద వైపు భాగం అండి. ప్రాపర్టీ వచ్చేసి ఇటు పక్కన లెఫ్ట్ వస్తుంది, లెఫ్ట్, ఇది లెఫ్ట్ అండి, లెఫ్ట్ వైపు. తర్వాత ఇటు ఆపోజిట్ మెట్లు ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్ కూడా వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ముందర నలభై ఫీట్ల రోడ్డు ఉంటుందండి. ఇది వచ్చి ఐదో ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది. మీకు ఇవాళ ఫిఫ్త్ ఫ్లోర్ది చూపిస్తాను. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను వీడియోలోనే కంప్లీట్గా చేస్తాను. మీరు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ చూడండి. మీకు ఒకవేళ నచ్చితే నన్ను కాల్ చేయండి. అన్నిటికంటే ముందర మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అండి, ప్రాపర్టీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రాపర్టీ నచ్చితే కనుక మీరు ఎవరికైనా మీకు కావాల్సిన వాళ్ళకి కానీ, మీకైనా మీకు కావాల్సిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్రాపర్టీని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని బ్లెస్ బెల్ని కొట్టడం, ప్రెస్ చేయడం వల్ల నెక్స్ట్ ఫర్దర్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ కింద భాగం అంతా మీకు చూపించడం జరిగిందండి. మీకు పైన మీకు చూపిస్తాను, చూద్దరు కానీ ప్లీజ్ నాతోటి కంటిన్యూ కాండి వీడియోలో. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది లిఫ్ట్ నుంచి ఇట్లా రాగానే ఈ కనిపించేటువంటిది ఈ భాగమే మీ ఇప్పుడు మీకు చూడబోతుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇది మీకు డబల్ డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇలా మీకు డబల్ డోర్ ఇచ్చారు, కంప్లీట్గా డబల్ డోర్తో ఇచ్చారు ఇక్కడ బిల్డరు. ఇది ఆపోజిట్ టు ఆపోజిట్ కూడా మీకు మీకు డోర్ ఉండదండి. ఇక్కడ మీకు అదొక ఫ్లెచ్చింగ్ ఉంది దీంట్లో. ఇంతకుముందు అంతా ఆపోజిట్ టు ఆపోజిట్ డోర్లు ఇచ్చేవారు. ఇది వెస్ట్ ఆపోజిట్ ఈస్ట్ అట్ లాస్ట్కి ఇచ్చారు. కాబట్టి ఎదురెదురు డోర్లు కూడా వద్దు అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇలా లోపలికి ఎంటర్ కాగానే మీకు హాల్ వస్తుందండి. ఈ హాల్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ, తర్వాత రూమ్ సైజులు కానీ అన్నింటినీ నేను మీకు డిస్క్రిప్షన్లో కానీ, మీకు అడిగితే పర్సనల్గా పంపడం కానీ చేస్తానండి. ఇది మీరు చూస్తుంది హాల్ అండి, వెస్ట్ వైపు హాలు. ఇలా పొడుగు హాల్ రావడం జరుగుతుంది. మీరు ఈ భాగం నుంచి మీకు సిట్టింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ భాగం నుంచి సిట్టింగ్ చేసి ఇటు టీవీని మనం పెట్టుకుని ఇట్లా సిట్ అవుట్ చేసుకోవచ్చు. ఇటు నుంచి ఇట్లా చూస్తే మీకు కనిపిస్తుంది. ఈ భాగం నుంచి ఇట్లా ఇట్లా ఈ భాగం నుంచి చూస్తే ఇది టీవీకి సంబంధించిన సిట్ అవుట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి బాగా విడిపోతుంది. ఈ భాగం నుంచి ఇటు పక్కకి డైనింగ్ అనేది సపరేట్ అయిపోతుంది. చూడొచ్చు, ఇది డైనింగ్ అనేది సపరేట్ అయిపోతుంది. ప్రాపర్టీ మంచి సెంటర్లో ఉంటుందని ALKAPURI సాయిబాబా గుడికి కానీ, అటు nagole ring road Raghavendra tiffin centre కానీ వెరీ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. దీని నుంచి మీరు ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇటు వస్తుందండి, నైరుతి మూల. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. వీళ్ళు హాల్కి ఫాల్ సీలింగ్ ఇవన్నీ చేశారు కానీ లైట్ లాంటివి అయితే పెట్టలేదండి, అది మనమే పెట్టుకోవాలి. ఇప్పుడు కనిపిస్తున్న subject as it as a వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇటు పక్కన మీరు చూసినట్టయితే ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూడొచ్చు. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ మీకు దీంట్లోనే చెప్తానండి. ఇది యాభై గజాలు యూడిఎస్ అనేది రావటం జరిగింది. అన్డివైడెడ్ షేర్ యాభై గజాల కింద ఇది రావటం జరిగింది. ఇది కిచెన్ అనేది ఇటు పక్కకు వచ్చిందండి. కిచెన్కి ఇవతల పక్కన ఇది దేవుడికి సంబంధించిన భాగాన్ని ఇవ్వడం జరిగిందండి. దేవుడికి సంబంధించిన భాగం ఇట్లా మీరు రాగానే రైట్ సైడ్లో మీకు ఇది కిచెన్ ప్లాట్ఫామ్. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా బాగా పెద్దగా వచ్చింది. మీకు అరలు కూడా వేయటం వల్ల మీకు వుడ్ వర్క్ అనేది మీకు తక్కువలో అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అటు పక్కన వాష్ ఏరియా ఉందండి, చూడొచ్చు. సో మాస్టర్ బెడ్రూమ్లో ప్రతి చోట కూడా ఇవ్వటం జరిగిందండి. వుడ్ వర్క్ అనేది కాస్త తొందరగా ఈజీగా తక్కువలో అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అది ఒకటి మీరు గమనించండి. మీరు అక్కడి నుంచి ఇలా రాగానే మీకు ఇటువైపు ఈస్ట్ కూడా ఒక బాల్కనీ రావడం జరిగిందండి. అది ఈస్ట్ బాల్కనీ ఒకసారి చూడొచ్చు మీరు. సో అక్కడి నుంచి ఇలా రాగానే రైట్ సైడ్ వైపు మీకు కంప్లీట్గా ఇట్లా రైట్ సైడ్ వైపు థర్డ్ బెడ్రూమ్ అనేది ఈశాన్యం వైపు ఇటు పక్కకు వస్తుందండి. అది ఈశాన్యం వైపు వచ్చే బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద మనం దాన్ని పరిగణన చేయొచ్చు. అది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని కూడా చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ మీకు నార్మల్ బెడ్రూమే. ఇక్కడ కూడా మీకు చిన్న బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. ఈ బాల్కనీ ఇచ్చారు. బాల్కనీని ఆనుకొని మళ్ళీ మీకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు, చూడొచ్చు. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీకు క్లియర్గా చూపించడం జరుగుతుందండి. మీకు నచ్చినట్టయితే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. తర్వాత అలా బాత్రూమ్ నుంచి ఆ బాటికి ఆ బాల్కనీ నుంచి బయటికి రాగానే, ఈ బెడ్రూమ్ నుంచి ఇట్లా బయటికి రాగానే రైట్ సైడ్ వైపు వాయువు మూల మీకు ఇంకొక బెడ్రూమ్ వస్తుందండి, సెకండ్ బెడ్రూమ్. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది, చూడొచ్చు. పద్నాలుగు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఓనర్ కోట్ చేస్తున్న రేటు ఒక కోటి పది లక్షలండి, ఇంక్లూడింగ్ ఆల్ ఒక కోటి పది లక్షలు కోట్ చేస్తున్నాడు. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, పెద్దగా ఉండదు. సో ఇది మీరు గమనించండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు చెప్పడం జరిగింది. దీని మీద మరిన్ని వివరాలు కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని ఫోన్ చేస్తూ మేము ఫ్రీగా చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ అనేది సారీ వన్ పర్సెంట్ అనేది ఉంటుందండి. వన్ క్రోర్ అబోవ్ కాబట్టి వన్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మళ్ళీ మీకు చెప్తాను. ఇది పద్నాలుగు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, ఐదో ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చింది, లోన్కి వెళ్ళొచ్చు. రేట్ వచ్చి ఒక కోటి పది లక్షలండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ తోటి ప్రెస్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you very much. This is Kalyan.